ఏంట్రా నానికా, ఏంటి సిగరెట్ తాగుతున్నావా? నువ్వేంటి, నీ వయసు ఏంటి అని ఈ పాడలవాటు ఏంట్రా నీకు? నువ్వు తాగుతున్నావని ఇంట్లో తెలిసిందా? ఇంకా ఎన్నెన్ని చూడాలో, ఇంకా ఉంటుంది, ముందు మామూలుగా ఉండదుగా అని చెప్తుంది. ఏట్రా నాని? ఆంటీ మీ నాని గారు చెప్పారు, మీ ముసలి పోయిందంట, ఆమె పోయిందా, మీరే పంపించేశారా అని చెప్తుంది. మీరు అడుగుతున్నారని చెప్తున్నాను, అల్లం వెల్లుల్లి మిరియాలు ధనియాలు బాగా ముద్ద కట్టి వేసి అందులోకి చింతపండు రసం పోస్తే ఆ నీసు వాసన పోతుంది, నాకు మా నాన్నమ్మ చెప్పిందండి అని చెప్తుంది. సో అందులోనే లాస్ట్కి ఒక లెటర్ సీన్ ఉంటుంది. క్షమించబ్బాయ్, ఆశ పెట్టి వెళ్ళిపోతున్నాను, ఎక్కడికి అని అడక్కు, చెప్పలేను, ఎందుకు అని కూడా ఆలోచించుకో, తిరిగి రాలేను. ఈ కొద్ది రోజుల మన పరిచయానికి ఏ పేరు పెట్టొద్దు, ఇదొక అందమైన అనుభవం అంతే. ఎప్పుడైనా నేను గుర్తొస్తే మాత్రం చిన్న నవ్వు రావాలి నీకు, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, నాకు ఇష్టం అని ఓ బేబీ అండ్ మధ్యలో కన్నడలో చెప్తా మజిలీ. ಅಪ್ಪ ಏನಪ್ಪ, ಅವ್ರು ತಪ್ಪು ಮಾತು ಮಾತಾಡ್ತಾರೆ ಹೊರತು ತಪ್ಪು ಕೆಲಸ ಯಾವತ್ತೂ ಮಾಡಿಲ್ಲ. ಯಾಕ್ರಿ ಈ ಥರ ಕುಡಿದು ಬಂದು ಎಲ್ಲರ ಹತ್ರ ಮಾತು ಅನ್ಸ್ಕೊಳ್ಳೋದು ಅನವಶ್ಯಕತೆ ಆಗಿ? ಅದೇ ಕುಡ್ಬೇಕನ್ಸಿದ್ರೆ ಮನೆಗೆ ತಂದ್ಕೊಂಡು ಕುಡೀರಿ, ಬೇಕಾದ್ರೆ ರೊಕ್ಕ ನಾನು ಕೊಡ್ತೀನಿ అని చెప్తుంది.
అంటే ఇది ఓన్‌గా చెప్పేశారు మీరే.
ఓన్గా మా వాయిస్.
మీ వాయిసే ఉంచేశారు.
ఇంకా తెలుగులో వచ్చేసి శామ్ చెప్పారు, శామ్ మ్యామ్.
ఓకే.
ఇంకా నేనెందుకండి, మీకు కావాల్సిన వాళ్ళందరూ మీ పక్కనే ఉన్నారుగా. ఇన్ని రోజులు నేను మిమ్మల్ని భరించలేదు, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. కానీ 10 రోజులు మీరు నన్ను ప్రేమిస్తున్నట్టు నటిస్తుంటే ఆ ప్రేమ అబద్ధమని గుర్తొచ్చిన ప్రతిసారి నా ప్రాణం పోతున్నట్టుందండి అని చెప్తుంది.
ఓహ్!
ఇంకా నేను నా కెరియర్ని స్పాంటేనియస్గా తీసుకుంటే నా కెరియర్లో శ్వేత గారు, పివి శ్వేత గారు, ఆర్జే శ్వేత గారు ఉన్నారు కదా, తను నేను ఇన్స్టాలో బాగా ఫాలో చేస్తుంటా, తన రీల్స్ కూడా ఈవెన్ మోర్గా చాలా ఇష్టం.
Really? Okay. ఓకే.
అలాంటిది నాకు తను ఉప్పెన మూవీలో చెప్పింది కదా, సో నేను ఒకసారి ట్రై చేస్తాను, మేబీ ఈ వీడియో తనకు రీచ్ అవుతుంది అనుకుంటున్నా.
Sure. Sure. Sure.
ఇంకా దాంట్లోనే ఒక సీన్ ఉంటుంది. లేదు నాన్న, అబద్ధం చెప్తున్నారు కదా, అబద్ధం చెప్తున్నారు కదా నాన్న, అలా ఎలా అనుకున్నారు నాన్న మీరు? కేవలం రాయనం కూతురు ఆశగడితో పడుకోవడానికి వెళ్ళిందని. అలా వెళ్ళిన దాన్ని అయితే సాయంత్రం లోపు తిరిగి వచ్చేస్తాను కదా.
ఆసికని ప్రేమించాను నాన్న. ప్రేమంటే మీకేం తెలుసు నాన్న? అమ్మ మంచంలో పడి ఎన్ని సంవత్సరాలైనా ఒక్కసారైనా కౌగిలించుకున్నారా? ఒక్కసారైనా ప్రేమగా మాట్లాడారా నాన్న? మీరు అనుకుంటున్నట్టు రెండు కాళ్ళ మధ్యలో ఉండేది కాదు నాన్న మగతనం అంటే. మగాడి నర నరాల్లో ఉంటుంది. అలా చెప్పి ఆసిగాడు నా పక్కన నా పైన పడుకోకపోయినా పర్వాలేదు నాన్న, నా పక్కన పడుకుంటే చాలు. నాకు ఆసిగాడు కావాలి నాన్న.
ఏడ్పించేశారు నిజంగా. సో ఇంకేంటి అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి?
అప్కమింగ్ ప్రాజెక్ట్స్ అంటే పేరు చెప్పాలనుకోవట్లేదు, బట్ చాలా హై ప్రొఫైల్ ప్రాజెక్ట్సే ఉన్నాయి. అండ్ రీసెంట్ ఇప్పుడు అంటే సేద్యం అనే ఒక ఫ్యూచర్ ఫిలిం రిలీజ్ అవుతుంది. ఆల్సో ఇంకా 2-3 ఫిలిమ్స్ ఉన్నాయి అవి కూడా. అండ్ మేబీ ఫ్యూచర్లో నేను కూడా రేపు రిలీజ్ అయ్యే మూవీకి సాయి పల్లవికి కూడా చెప్పొచ్చేమో, జరగొచ్చేమో, మేబీ నా వాయిస్ ఉండొచ్చేమో.
ఓకే. డెఫినెట్‌లీ అవుతుంది. <chuckles> ఖచ్చితంగా అవుతుంది. సో లవ్ స్టోరీ మూవీలో చెప్పారు కదా! అంటే ఆద్య హనుమంతుకి ఏం లవ్ స్టోరీ ఉంది?
నాకంటూ ఏం లవ్ స్టోరీ లేదు. నేను చాలా బుక్ వామ్ని.
ఆ! ఆ! మేము విన్నాం.
అంటే బుక్ వామ్ లైక్ క్రష్ అనేది ఉంటారు, వస్తూ ఉంటారు, వెళ్ళిపోతుంటారు.
ఆ!
కనిపించిన వాళ్ళ మీద అందరు క్రష్ అవుతుంది.
హ్మ్.
సైంటనిమస్గా మేబీ ఒక అమ్మాయిని, ఒక అమ్మాయి క్రష్ అయింది. సో ఇంకా ఏం మాట్లాడలేదు, ప్రపోజ్ కూడా ఏం చేయలేదు.
హ్మ్.
ఇంకా నా స్టడీస్ ఇంకొక 1 year కదా, సో మాట్లాడి హోప్స్ ఇచ్చి ఎందుకు అవన్నీ అని నేను సైలెంట్గా ఉన్నాను. అంతే జరిగింది. మాట్లాడడం అంటే నార్మల్గా యా మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అని ఒకసారి మాట్లాడాను. సో మీ ఎగ్జామ్లో మార్క్స్ ఎన్ని అని మాట్లాడాను. సో అవి రెండు తప్ప ఇంకా ఈ 8 monthsలో నేను ఎప్పుడూ మాట్లాడలేదు తనతో.
ఓకే.
కానీ 8 monthsలో నా క్యాంపసే, కానీ ఎప్పుడూ మాట్లాడలేదు. సో చూస్తూ ఉంటామంతే.
హ్మ్. ఎందుకు మాట్లాడలే?
ఎందుకంటే ఏమో తనంటే నాకు భయం.
ఆ! రిజెక్ట్ చేస్తుందా?
రిజెక్ట్ చేస్తుందని కాదు, తను ఎవరితో మాట్లాడదు, చాలా సైలెంట్.
ఆ! ఆ! హ్మ్.
తన సింప్లిసిటీ, తన మాటలు చాలా.
మీరు మాట్లాడితేనే కదా తను మాట్లాడుతుందో లేదో తెలిసేది.
నేను మాట్లాడాలనుకోవట్లేదు, ఎందుకంటే ఒకవేళ అలా జరిగినా కూడా మా ఫ్యామిలీలో ఒప్పుకోరు.
ఆ!
సో నాకు లవ్వులు గివ్వుల మీద హోప్ లేదు.
ఓకే. ఇంకో కాల్ తీసుకుందాము. సాయి పల్లవి లాగా మాట్లాడి ప్రాంక్ కాల్.
అయినా వాళ్ళు హర్ట్ అవుతారేమో.
హలో.
హలో.
అన్నా చెప్పన్నా.
ఇది ఆకాష్ ఇచ్చారు మీ నెంబరు.
అన్న మేడం తోటి మాట్లాడిపిస్తున్నారన్న.
sai pallavi ఫ్యాన్. మీరు ఫ్యాన్ అంట కదా సాయి పల్లవి గారు.
అన్న
మాట్లాడండి మేడంతో.
హలో,
మేడం హలో.
హాయ్, ఎలా ఉన్నారు?
మేడం సాయి పల్లవి గారా?
అవునండి, ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, మీరు ఎలా ఉన్నారు madam?
I'm too good. ఎక్కడ మీ నుంచి మాట్లాడుతున్నారు?
మేము బోరబండలు ఉంటాం మేడం.
హైదరాబాదేనా?
హైదరాబాదే.
That's nice.
Ma'am మీ ఫిదా సినిమా ఆస్తం మేడం అసలు. మీ Voice ఇప్పటికి కూడా వాయిస్ అయితే సై ఉంటుంది మేడం ఇది.
Thank you. <chuckles> Thank you. And మీరు నా ఫిలిమ్స్ అన్ని చూస్తారనుకుంటున్నాను.
చూస్తా మేడం, చూస్తా మేడం. మేడం మీ రికార్డింగ్ చేసుకోవచ్చా మేడం, ఏమనుకోకుంటే?
యా షూర్, చేసుకోండి, పర్వాలేదు.
హలో మేడం, నెక్స్ట్ సినిమా ఏంది మేడం?
చెప్పండి. నెక్స్ట్ మీ ఫిలిం వచ్చేసి మేకింగ్లో ఉంది, తండేల్. సో తండేల్ నాగ చైతన్య గారితో.
మ్యామ్.
అండ్ ఆల్సో ఇంకా యా ప్రాజెక్ట్ ఉంది.
మ్యామ్.
మీరు మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళి థియేటర్లో చూడండి. మేబీ మంచి సక్సెస్ వస్తుంది.
ఓకే మ్యామ్, తప్పకుండా.
మీ పేరు చెప్పలేదు.
మేడం నరేష్ మేడం.
నరేష్ గారు, యా చూస్తారనుకుంటున్నాను.
చూస్తాం మేడం, పక్కా చూస్తాం.
యా, మీకోసం ఏమైనా డైలాగ్ చెప్పాలా?
మేడం. మీరు అది ఫిదా సినిమాలో రే బాడకా అని ఉంటుంది చూడండి మేడం ఒకసారి.
ఆ బూతులోనే అది like bad words, so that you choose for that another dialogue.
Gabbar Singh లో ఏదైనా చెప్పండి మేడం.
Gabbar సింగ్లోదా?
మీరు ఆల్రెడీ లేడీ పవన్ కళ్యాణ్.
లైక్ చెప్తాను, గబ్బర్ సింగ్లోది కాదు, ఫిదాలోది ఒక సీన్ ఉంటుంది కదా,
మ్యామ్.
బ్లడ్లో పిఎస్పీకేనో మహేష్ బాబునో ఉంటే ఆ కిక్ ఉంటుంది అని.
చెప్పండి మేడం.
అవును, మీరు సినిమాలు చూస్తారా? అది అది మా అక్క ఫిలిమ్స్ అంటే పిచ్చి, సినిమాలు చూసి చచ్చిపోతుంది.
లేదు మ్యామ్.
ఏంది ఇంకా అప్డేట్ కాలే? అప్డేట్ కావాలయ్యా. చూడలే. గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్ చాలా అప్డేట్లో ఉండాలి. బ్లడ్లో పిఎస్పీకేనో మహేష్ బాబు ఉంటే ఉంటుందా మజా. Yeah, that one. And వచ్చేసి లైక్ మంచిగా యాడ్ చేసినావు. మా ఊరు మల్లన్న గుడి మస్తు ఉంటుంది, చూస్తావా? కానీ పొద్దుగాల 3 గంటలకు లేవాలి, అయితే మేము కోళ్ళకు తనే స్నానం తల స్నానం పంచగట్టుకోవాలి, అది మన తిరుపతి లెక్క. Yeah sure.
Okay ma'am, okay,
Thank you Naresh. And
thank you ma'am. మేము అసలు ఊహించుకోలేదు మేడం మీతో ఫోన్ మాట్లాడు.
అలా ఏం లేదు, షూట్స్లో ఉంటే సో ఇక్కడ మీ వాళ్ళు ఎవరో ఉన్నారని మా ఫ్యాన్ అని చెప్పారు, సో అందుకని చేశాను.
మ్యామ్, అది మార్నింగ్ ఒకసారి చెప్పాడు మేడం. ఇక అప్పటి నుంచి మీకోసం, మీ కాల్ కోసం వెయిట్ చేస్తా ఉన్నా.
అవునా, thank you, thank you so much. And nice to talking with you Naresh. And okay, మరి ఫోన్ ఇస్తున్నాను, సో బాయ్.
Okay.